Super star Mahesh Babu నటించిన తాజా చిత్రం సర్కారు వారి పాట మే ట్వెల్త్ న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కి రెడీ అయిన సంగతి తెలిసిందే. మహానటి కీర్తి సురేష్ హీరోయిన్ గా పరశురామ్ డైరెక్షన్ లో రూపొందింది ఈ చిత్రం. సర్కారు వారి పాట నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ సెన్సేషన్ క్రియేట్ చేసినవి. కళావతి సాంగ్ లో రొమాంటిక్ మహేష్ ని చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. పెన్నీ సాంగ్ లో తన కూతురు సితారతో కలిసి నటించిన మహేష్ చరిష్మాకి హ్యాట్సాఫ్ చెప్తున్నారు. అంతా బానే ఉంది, కానీ రిలీజ్ డేట్ దగ్గర పడుతున్నా ప్రచార సందడి లేదేమిటంటూ తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు ఫ్యాన్స్. వీరితో పాటు సినీ ప్రియులందరినీ ఖుషి చేయటానికి కొత్త బాటను ఎంచుకుంది మూవీ టీం. రీసెంట్ గా సర్కారు వారి పాట టైటిల్ సాంగ్ ని రిలీజ్ చేయగా రెస్పాన్స్ అదిరిపోయింది. ఈ మూవీ ఆర్ట్ డైరెక్టర్ ఏఎస్ ప్రకాష్ తో కలిసి ప్రమోషన్స్ ని హోరెత్తిస్తున్నారు. ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా, వెబ్ మీడియాలకు వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమా విశేషాలు చెప్తున్నారు ప్రకాష్. సర్కారు వారి పాట షూటింగ్ ఎయిటీ పర్సెంట్ సెట్స్ లోనే జరిగింది. ఆ సెట్స్ ని ఎంతో అందంగా, కళాత్మకంగా రూపొందించారు ప్రకాష్. ఆయనకు ఆర్ట్ డైరెక్టర్ గా ఇది ఏడవ చిత్రమే అయినా గొప్ప కళా నైపుణ్యం చూపించాడు. టెక్నీషియన్ కి ఎక్స్పోజర్ ని ఇస్తూ ప్రమోషన్ చేసే కొత్త బాటలో వెళ్తోంది సర్కారు వారి పాట. అందాల భామ కీర్తి సురేష్ కూడా ప్రమోషన్స్ మొదలుపెట్టింది. మహేష్ బాబు ఫారెన్ నుంచి రాగానే మూవీ ట్రైలర్ ని, మాస్ సాంగ్ ని రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్.